హాయ్ అండి, నేను మీ స్వరాలి. అఖండ దీపం పదకొండో భాగంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ప్లీజ్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. భువనేశ్వరి మైథిలి పేరు చెప్పగానే సంతోష్కి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. నిజానికి ఆ అమ్మాయి మీద సంతోష్కి చాలా మంచి అభిప్రాయం ఉంది. కానీ డబ్బు కోసం తనని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడింది అని తెలియగానే తనకే తెలియకుండా ఆమె మీద విపరీతమైన కోపం వచ్చింది. డబ్బు కోసం అమ్మాయిలు ఇంతగా దిగజారుతారా అమ్మా? పెళ్లి బంధానికి ఏమాత్రం విలువ లేకుండా కేవలం డబ్బు వస్తుందనే ఆశతో తాళి కట్టించుకునే ఆ అమ్మాయిని తలుచుకుంటుంటేనే నాకు చాలా అసహ్యంగా ఉంది అని అన్నాడు సంతోష్. తనని నువ్వు అసహించుకోవడమే నాకు కావాల్సింది సంతోష్. ఒకవేళ నువ్వు ప్రేమతో తనకి దగ్గర అయితే ఆ తర్వాత నాకు సమస్యలు ఎదురవుతాయి. అలా జరగకూడదు అంటే తను నీకు ఎప్పుడూ దగ్గర కాకూడదు. తనని నువ్వు ఒక శత్రువులాగే చూడాలి అని తన మనసులో అనుకుంది భువనేశ్వరీదేవి. కానీ పైకి మాత్రం అలా అనకు నాన్న, ఇప్పుడు అవసరం మనది. మన అవసరాన్ని ఆ అమ్మాయి తనకు అనుకూలంగా వాడుకోవాలి అనుకుంటోంది. నిజానికి ఇప్పుడు మనకు కావాల్సింది కూడా అలాంటి అమ్మాయే. లేకపోతే భవిష్యత్తులో మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే నేను ఆ అమ్మాయిని సెలెక్ట్ చేశాను. నువ్వు నా మాట కాదు అనువు అనే నమ్మకంతో వాళ్ళకి మాట కూడా ఇచ్చేశాను అని అన్నది భువనేశ్వరీదేవి. నీ ఇష్టం అమ్మా, నువ్వు ఎలా అనుకుంటే అలా చెయ్యి. నీ మాటకి నేను ఎప్పుడూ ఎదురు చెప్పను. కానీ అలా డబ్బు కోసం బలవంతంగా నా జీవితంలోకి వస్తున్న ఆ అమ్మాయిని మాత్రం నేను ఎప్పటికీ క్షమించలేను అని అన్నాడు సంతోష్. పిచ్చి తండ్రి, నిన్ను ఆ అమ్మాయితో కలిసి ఉండమని ఎవరు చెప్పారు? మనం ఆ అమ్మాయిని మన ఇంట్లోకి తీసుకొస్తున్నది కేవలం నీకు సరయుకి ఉన్న దోషం తొలగిపోవడానికి మాత్రమే. ఒక సంవత్సరం తర్వాత తనెవరో నువ్వు ఎవరో. ముందే విడాకుల పత్రాల మీద సంతకాలు కూడా తీసుకుంటున్నాను. ఆ తర్వాత మనకి ఏ సమస్యలు రాకూడదు కదా అని వివరంగా చెప్పింది భువనేశ్వరీదేవి. సరే అమ్మా, నీ ఇష్టం వచ్చినట్లే చెయ్యి అని అన్నాడు సంతోష్. అన్నట్లు సంతోష్, ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. నీ పెళ్లి సరయుతో కాకుండా మైథిలితో చేస్తున్నట్లుగా ఇంకా ఇంట్లో ఎవరికీ తెలియదు. అందరికీ రేపు పెళ్లిపీటల మీదనే చెబుదాము అనుకుంటున్నాను. నీకేమీ అభ్యంతరం లేదు కదా? ఒకవేళ మీ అమ్మమ్మ వాళ్ళకి మీ నాన్నగారికి చెప్పాలి అనుకుంటే నువ్వు వెళ్ళి చెప్పచ్చు అని అన్నది భువనేశ్వరీదేవి. లేదమ్మా, ఎవరికీ ఏమీ తెలియాల్సిన అవసరం లేదు. రేపు నువ్వు ఏది చెబితే అదే జరుగుతుంది. అంతా నా ఇష్టంతోటే జరుగుతుంది అని నేను చెబుతాను. నీకు ఏ ప్రాబ్లం రాదు అని చెప్పాడు సంతోష్. నాకు కూడా అదే కావాలి సంతోష్. లేకపోతే ఇదంతా నా ప్లాన్ అని మీ నాన్న, ఆ ముసలి అనసూయ ఇద్దరూ పసిగట్టేస్తారు. మళ్ళీ నా ప్లాన్ తలకిందులైపోతుంది అని తనలో తనే అనుకుని అక్కడ నుంచి వెళ్ళిపోయింది భువనేశ్వరీదేవి.
భువనేశ్వరి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత సంతోష్కి చాలా చిరాకుగా అనిపించింది. అప్పటి వరకు మైథిలి గురించి చాలా గొప్పగా అనుకున్నాడు. ఎందుకో మైథిలి అతనికి చూడగానే నచ్చేసింది. కానీ డబ్బు కోసం తనని తాను అమ్ముకోవడం అస్సలు నచ్చలేదు. ఆలోచిస్తూ వెళ్ళి బాల్కనీలో నిలబడ్డాడు సంతోష్. అక్కడి నుంచి దూరంగా ఉన్న వాళ్ళ గార్డెన్ ఏరియా కనపడింది. జనాలందరికీ దూరంగా మైథిలి వాళ్ళ అమ్మ నాన్న నిలబడి ఉన్నారు. మైథిలి వాళ్ళ అమ్మని నాన్నని పట్టుకొని ఎందుకో ఏడుస్తోంది. వాళ్ళ అమ్మా నాన్న కూడా ఏడుస్తూ కనిపించారు. అసలు వీళ్ళకి ఏమైంది? కోట్లకు కోట్లు డబ్బులు తీసుకుంటున్నారు కదా, ఇంకా ఎందుకు ఈ ఏడుపులు? ఎవరిని మోసం చేయడానికి అని కోపంగా అనుకున్నాడు సంతోష్. వాళ్ళు చాలా దూరంగా ఉండడంతో వాళ్ళ మాటలు సంతోష్కి వినిపించడం లేదు. కానీ ఎందుకో వాళ్ళని చూస్తే చాలా చిరాకుగా అనిపించింది. కొద్దిసేపు మాట్లాడిన తర్వాత అన్నపూర్ణ మాధవరావు తీసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోయింది. మైథిలి ఒక్కటే అక్కడ మిగిలిపోయింది. ఒక్క రోజులో మారిపోబోతున్న తన జీవితాన్ని తలుచుకొని బాధపడుతూ కూర్చుంది మైథిలి. ఆమె ఎంత వద్దనుకున్నా కళ్ళల్లోంచి నీళ్లు కారిపోతూనే ఉన్నాయి. తన పెళ్లి గురించి, తన కాబోయే హస్బెండ్ గురించి ఆమె పెద్దగా ఏ కలలు కనలేదు. కానీ తను కూడా ఆడపిల్లే కదా! ఇలాంటి పరిస్థితుల్లో తన పెళ్లి జరగడాన్ని ఆమె ఊహించలేదు. అన్నిటికంటే ముఖ్యంగా తన తండ్రి ఆరోగ్య పరిస్థితి ఆమెను మరింత భయపెడుతోంది. ఒక సంవత్సరం రోజుల పాటు వాళ్ళకి దూరంగా ఉండాలి అన్న ఆలోచన ఆమెకి చాలా బాధగా అనిపించి ఏడుస్తూ కూర్చుంది మైథిలి. దూరంగా మైథిలినే గమనిస్తూ ఉన్న సంతోష్కి మైథిలి అలా బాధపడడం చూసి చాలా బాధగా అనిపించింది. దగ్గరికి వెళ్ళి నీకు నేనున్నాను, నువ్వు బాధపడకు అని ఓదార్చుదామని కూడా అనిపించింది. కానీ వెంటనే ఆమె తన దగ్గర డబ్బు తీసుకొని మాత్రమే తనతో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది అన్న విషయం అతనికి మింగుడు పడక అంతకంతకు ఆమె మీద కోపం పెరిగిపోతూ ఉంది. అంతలో మైథిలి దగ్గరికి సంజయ్ వచ్చాడు. ఆ సమయంలో సంజయ్ని అక్కడ చూడగానే సంతోష్కి విపరీతమైన కోపం కూడా వచ్చింది. ఇంకా పెళ్లి కాకముందే మైథిలిని తన సొత్తు అని ఫీల్ అవ్వడం మొదలుపెట్టాడు సంతోష్. కానీ అది అతని మనసుకి తెలియడం లేదు. సంతోష్ అక్కడికి రావడం చూసి మైథిలి కంగారుగా కళ్ళు తుడుచుకుని లేచి నిలబడింది. ఓహో, మేడం గారు వాడికి విషయం ఇంకా చెప్పలేదనుకుంటా, చూద్దాం ఇప్పుడు ఎలా నటిస్తుందో అని అనుకున్నాడు సంతోష్. ఏంటి మైథిలి, ఒక్కదానివే ఇలా కింద కూర్చున్నావేంటి? అసలేం జరిగింది అంటూ దగ్గరికి వచ్చాడు సంజయ్. ఏం లేదు సంజయ్, అమ్మ వాళ్ళతో ఇప్పటిదాకా మాట్లాడుతూ ఇక్కడ కూర్చున్నాను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా లేవబుద్ధి కాక అలాగే కూర్చుండిపోయానంతే అని అన్నది మైథిలి. మైథిలి, ఇలా కూర్చుంటే ఎలా చెప్పు? తెల్లవారితే పెళ్ళి, ఇంకా డెకరేషన్ కంప్లీట్ అవ్వలేదు. ఏ ఫ్లవర్స్ ఎక్కడ పెట్టాలో నువ్వు చెప్తే తప్పితే అక్కడ పనులు జరగవు కదా. నాకు అంతకంతకి టెన్షన్ పెరిగిపోతుంది. ముందు కళ్యాణ మండపం డెకరేషన్ చూడాలి పదా అని కంగారు చేశాడు సంజయ్. బాగుంది సంజయ్, నా పెళ్లికి నేనే డెకరేషన్ చేసుకుంటున్నాను. బహుశా చరిత్రలో ఏ పెళ్లి కూతురు కూడా తన కళ్యాణ మండపాన్ని తనే డెకరేషన్ చేసుకుని ఉండదు. నా ఒక్కదానికే ఆ అదృష్టం దక్కింది అని మనసులో అనుకుని సంజయ్ వెనకనే నడవడం మొదలుపెట్టింది మైథిలి.
సంజయ్తో పాటు వెళ్ళిన మైథిలి చాలా శ్రద్ధగా కళ్యాణ మండపాన్ని అలంకరిస్తోంది. విరజాజుల మాలలు మండపానికి నాలుగు వైపులా దట్టంగా కట్టారు. మండపం వెనకాల కొబ్బరాకులతోటి అందంగా అల్లి మధ్యలో గులాబీల పూల గుత్తిని అమర్చారు. పెళ్లికొడుకు పెళ్లికూతురు నడుచుకుంటూ పెళ్లి మండపంలోకి వచ్చే దారి మొత్తం గులాబీ రేఖలతో డెకరేషన్ చేశారు. ఆర్టిఫిషియల్ పొగ మధ్యలో నుంచి పెళ్లికూతురు పెళ్లికొడుకు నడుచుకుంటూ కళ్యాణ మండపంలోకి రావడానికి అనుకూలంగా దానికి ఇరువైపులా ఆర్టిఫిషియల్ పొగ వచ్చే బాక్సులను పెట్టారు. డ్రోన్ కెమెరాల దగ్గర నుంచి ప్రతిదీ శ్రద్ధగా అమర్చి పెట్టారు. పెళ్లి మండపానికి దూరంగా కూర్చున్న వాళ్ళు చూడడానికి వీలుగా పెద్ద పెద్ద ఎల్ఈడి స్క్రీన్లను కనెక్ట్ చేసి పెట్టారు. డెకరేషన్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత దూరంగా వచ్చి మైథిలి ఆ కళ్యాణ మండపాన్ని తృప్తిగా చూసుకుంది. అదంతా ఓ పక్క సంతోష్ అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు. డబ్బు కోసం నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకొని ఉండకపోతే నీ మీద నాకు చాలా గౌరవం ఉండేది మైథిలి. నీలో చాలా టాలెంట్ ఉంది. చూడడానికి కూడా నువ్వు చాలా మంచిదానిలా కనిపిస్తున్నావు. కానీ ఆ అమాయకత్వం వెనకాల ఇంత దురాశ ఉంటుంది అని నేను అస్సలు అనుకోలేదు. నువ్వు ఇంత దిగజారిపోయిన మనిషిలా నిన్ను నేను ఎందుకో యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను అని తనలో తనే అనుకున్నాడు సంతోష్. అంతలో మైథిలికి భువనేశ్వరి దగ్గర నుంచి పిలుపు వచ్చింది. ఎందుకో అర్థమైన మైథిలి తన తల్లిదండ్రులిద్దరినీ తీసుకుని భువనేశ్వరి దగ్గరికి బయలుదేరింది. అప్పటికే భువనేశ్వరి దేవికి కావాల్సిన పేపర్స్ అన్నీ రెడీ చేయించి సిద్ధంగా ఉంచింది. మైథిలి వాళ్ళు అక్కడికి వెళ్ళేటప్పటికి సరయు తన పేరెంట్స్ కూడా అక్కడే ఉన్నారు. సరయు మైథిలి వైపు చూసి వంకరగా ఒక నవ్వు నవ్వింది. చూడు, నా ప్లేస్ నీకు ఇస్తున్నాను అంటే దాని అర్థం నువ్వు ఏదో గొప్పదానివి అని కాదు. ఎప్పటికైనా మా బావ పక్కన స్థానం నాదే. అనుక్షణం ఆ విషయం మనసులో పెట్టుకొని ప్రవర్తించు అని అన్నది సరయు. సరయు, ఇప్పుడు అవన్నీ అవసరమా? నేను అన్నీ మాట్లాడాను అని చెప్పాను కదా అని కోపంగా అన్నది భువనేశ్వరీదేవి. సారీ అత్తయ్య అంటూ భువనేశ్వరీదేవి పక్కకు వచ్చి నిలబడింది సరయు. భువనేశ్వరీదేవి మైథిలి వాళ్ళ అమ్మా నాన్న వైపు చూసి, చూడండి, మనం ఏదైతే అనుకున్నామో ఆ అగ్రిమెంటు పేపర్ల రూపంలో ఉంటే మంచిది కదా. అందుకే నేను ఇవన్నీ సిద్ధం చేయించాను. మీకు ఇంకొక విషయం, మీరు డబ్బులు తీసుకొని ఈ పని చేస్తున్నట్లుగా ఎక్కడా చెప్పకూడదు. మీ అమ్మాయి మా ఇంటి కోడలు చేసినందుకు కృతజ్ఞతగా మేమే మీకు ఆపరేషన్ చేయిస్తున్నట్లుగా ఉండాలి. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను అని అన్నది భువనేశ్వరిదేవి. అన్నపూర్ణ, మాధవరావు ఇద్దరూ నిస్సహాయంగా మైథిలి వైపు చూశారు.